తెలంగాణలో ఇక బీఆర్ఎస్ ఖాళీయేనా? సిట్టింగ్ ఎంపీలు గోడ దూకడం దేనికి సంకేతం? లోక్సభ ఎన్నికల టైంకు ఎంపీలందరూ జంప్ కానున్నారా? కేసీఆర్ మౌనంగా ఉండడానికి కారణాలు ఏంటి? కేటీఆర్కు పార్టీ పగ్గాలను అప్పజెప్పనున్నారా? ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టే కేసీఆర్ ఇప్పుడు మీడియా ముందుకు ఎందుకు రావడం లేదు? అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది?
ఏది ఏమైనా ఎంత చెప్పుకున్నా చెప్పుకోకపోయినా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ పాత్రను కొట్టిపారేయలేం. ప్రత్యేక తెలంగాణ కోసం నాడు టీడీపీ నుంచి బయటికి వచ్చి సొంతంగా తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో పార్టీ పెట్టి అలుపెరగని పోరాటాలు చేసి వివిధ రూపాలలో ఉద్యమాన్ని నడిపించి చివరికి తెలంగాణ సాధించారు. అదే గుర్తింపుతో వరుసగా రెండుసార్లు కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చేశారు తెలంగాణ ప్రజలు. ఇక నాకు తిరుగులేదు, తెలంగాణకు నేనే మోనార్క్ అనే రీతిలో పరిపాలించారు. ఒకానొక దశలో కేసీఆర్ను తెలంగాణ పితగా ఆ పార్టీ శ్రేణులు భావించాయి. కానీ కాలమెప్పుడూ ఒకే రీతిగా ఉండదు. 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో కేసీఆర్కు ఎదురుదెబ్బ తగిలింది. ఊహించని ఓటమి ఎదురుకావడంతో కేసీఆర్ కంగు తిన్నారు. మళ్లీ గెలిచి హ్యాట్రిక్ సీఎంగా చరిత్ర సృష్టించాలనుకున్న కేసీఆర్ కలలు కల్లలయ్యాయి. ఓటమి తర్వాత మీడియా ముందుకు వచ్చి హుందాగా ఓటమిని అంగీకరించనూ లేదు. ఎప్పుడూ ప్రతి విషయంలోనూ ప్రెస్ మీట్ పెట్టే కేసీఆర్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. పైగా తుంటికి శస్త్రచికిత్స జరగడంతో ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. తాజాగా బీఆర్ఎస్ ఎంపీలు ఒక్కొక్కరిగా పార్టీని విడుతున్నారు. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఇప్పటికే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా నాగర్ కర్నూలు ఎంపీ రాములు, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ రాజీనామా చేసి బీజేపీలో చేరారు. మరోవైపు బీఆర్ఎస్ ఆధీనంలోని మున్సిపాలిటీస్ కూడా ఒక్కొక్కటిగా కాంగ్రెస్ హస్తగతమవుతున్నాయి. ఎమ్మెల్యేలు కొంతమంది కాంగ్రెస్ పెద్దలతో టచ్లో ఉన్నట్టు సమాచారం. 10 ఏళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణను ఏలిన కేసీఆర్ ఇప్పుడు తనపై వస్తున్న విమర్శలను కూడా తిప్పికొట్టలేని పరిస్థితిలోకి జారుకున్నారని తెలుస్తోంది.
సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్కు కేసీఆర్ బదులు ఆయన తనయుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రంగంలోకి దూకుతున్నారు. దమ్ముంటే ఒక్క ఎంపీ సీటు గెలువు అని రేవంత్ రెడ్డి డైరెక్ట్గా కేసీఆర్ను టార్గెట్ చేసినా ఆయన నుంచి రెస్పాన్స్ రాలేదు. కేటీఆర్ మాత్రం రియాక్ట్ అయ్యారు. ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిన తర్వాత నల్గొండలో జరిగిన కృష్ణా వాటర్ పరిరక్షణ సభలో మాత్రమే ప్రజల ముందుకు వచ్చారు. తనదైన శైలిలో ఏవో 4 కామెంట్స్ చేసి వెళ్లిపోయారు. తెలంగాణ సెంటిమెంట్ను మరోసారి రెచ్చగొట్టాలని చూశారు. కానీ ప్రజల నుంచి పెద్దగా స్పందన రాలేదు. మరోవైపు కాంగ్రెస్ దూసుకుపోతోంది. రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో కాంగ్రెస్కు సహజంగానే కలిసి వచ్చే అవకాశం. కాంగ్రెస్కు బొటాబొటీ మెజారిటీ రావడంతో ప్రభుత్వ మనుగడ తుమ్మితే ఊడిపోయే ముక్కు మాదిరి తయారైంది. దీంతో ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే ఇంకా కనీసం 10 మంది ఎమ్మెల్యేలు అవసరమవుతారు. ఇప్పటికే సీఎం రేవంత్తో 6 ఎమ్మెల్యేలు కలిశారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమని పైకి చెబుతున్నప్పటికీ అంతర్గతంగా మాత్రం వేరేగా చర్చించుకోవడం జరుగుతోంది. కాంగ్రెస్ ఎప్పుడు రెడీ అంటే అప్పుడు 5 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు గోడ దూకడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. సమకాలీన పవర్ పాలిటిక్స్లో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ పార్టీలో ఉంటారో చెప్పలేని పరిస్థితి. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ అలాగే లాగేసుకున్నారు. 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ 9 లోక్సభ స్థానాలు గెలుపొందింది. వారిలో ఇప్పటికే 3 ఎంపీలు గోడ దూకారు. మెదక్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఎంపీగా రాజీనామా చేశారు. ఇక మిగిలిన 5 ఎంపీలలో ఎవరు ఎప్పుడు గోడ దూకుతారో చెప్పలేని పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవకతవకల మీద విచారణకు ఆదేశించింది. ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టులపై కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ను డైరెక్ట్గా టార్గెట్ చేస్తోంది. మేడిగడ్డ బ్యారేజ్లో ఘోరమైన నాణ్యతా లోపాలు బయటపడుతున్నాయి. స్వయంగా సీఎం రేవంత్ నేతృత్వంలో ఆల్ పార్టీ నాయకులు మేడిగడ్డను సందర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు ప్రపంచానికి చూపారు. దీనికి పోటీగా కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డను సందర్శించారు. కానీ దీనిపై కేసీఆర్ ఇప్పటి వరకు నోరు మెదపకపోవడంతో అటు బీఆర్ఎస్ కార్యకర్తలు ఇటు సామాన్య జనాలు కూడా ఆశ్చర్యపడుతున్నారు. కేసీఆర్ కాడి పడేశారా అనే సందేహం కలుగుతోంది. పేరుకు బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ఎన్నికైనప్పటికీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు. ప్రధాన ప్రతిపక్ష నేత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోవడంతో అధికార పక్షం నుంచి వస్తున్న విమర్శలకు కేటీఆర్ ఒక్కడే సమాధానం చెప్పే పరిస్థితి దాపురించింది. విద్యుత్ శక్తి, నీటిపారుదల రంగాల్లో అధికార పక్షం దాడికి హరీష్ రావు లాంటి వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. ఇలాంటి సమయంలో కేటీఆర్ సభలో లేకపోవడం ఆ పార్టీకి పెద్ద మైనస్గా విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి విపత్కర పరిణామాలు పార్టీని వెంటాడుతుంటే పార్టీకి పెద్ద దిక్కు, పార్టీని ఒంటి చేత్తో నడిపించిన అగ్రనేత కేసీఆర్ సైలెంట్గా ఉండడంతో ఇక పార్టీ పని అయిపోయిందా అని విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇప్పటికైనా కేసీఆర్ రంగంలోకి దూకకపోతే లోక్సభతో ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం కనపడడం లేదు. అందుకే కాంగ్రెస్ నేతలు సైతం మాకు పోటీ బీజేపీనే కానీ బీఆర్ఎస్ కాదు అని అంటున్నారు. బీజేపీకి రెండో మూడో వస్తాయి, మిగిలిన సీట్లు తమకే వస్తాయని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ గ్రాఫ్ క్రమంగా తగ్గుతుంటే కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతోంది. ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ తమ విశ్వసనీయత చాటుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత తక్కువ కాలంలో విమర్శలు చేయడానికి బీఆర్ఎస్కు అస్త్రాలేమీ లేవు. దీంతో కేసీఆర్ సైలెంట్గా ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. చూడాలి మరి ముందు ముందు ఏం జరుగుతుందో.